చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను.
ఆ రీతిగానే దినమును ఆమెతో మోకాళ్లపై ఉండి దేవుని వాక్యం చదివి ముగించెదనని ప్రమాణము చేయుచున్నాను.
ఆ రీతిగానే దినమును ఆమెతో మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యమును చదివి ముగించెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు ఆమె దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా ఉంచుదునని ప్రమాణము చేయుచున్నాను.
నా దేహమును మరియు ఆమె దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమనించి ఘనముగా ఉంచెదనని ప్రమాణము చేయుచున్నాను.
నా వివాహ జీవితం అంతటి యందు
నా వివాహ జీవితం అంతటి యందు
ప్రభువైన యేసుక్రీస్తు నామమును
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మహిమపరిచి హెచ్చించెదనని ప్రమాణము చేయుచున్నాను.
మహిమపరిచి హెచ్చించదునని ప్రమాణము చేయుచున్నాను. ప్రభువు నాకు సహాయము చేయునుగాక.
ప్రభువు నాకు సహాయము చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి అందరూ చెప్పండి ఆమేన్.
ఆమేన్.
పాపకి తీసుకున్నా. రైట్. బాయికాటి సుప్రియ అని నేను
బాయికట్ట సుప్రియ అను నేను
సర్వశక్తిగల దేవుని ఎదుట
సర్వశక్తిగల దేవుని ఎదుట సంతోషకరమైన, సాధారణమైన, ఆరోగ్యకరమైన
సంతోషకరమైన, సాధారణమైన, ఆరోగ్యకరమైన వివాహ జీవితమునకు ఆటంకకరమైనది ఏదీ లేదని వెల్లడి చేయుచున్నాను.
వివాహ జీవితమునకు ఆటంకకరమైన ఏదియు లేదని వెల్లడి చేయుచున్నాను.
ఇక్కడ చేరి వచ్చిన వారందరి ఎదుటను
ఇక్కడ చేరి వచ్చిన వారందరి ఎదుటను
సర్వశక్తిగల దేవుని ఎదుటను
సర్వశక్తిగల దేవుని ఎదుటను
మరియు నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన నా ప్రేమగల రక్షకుడైన
మరియు నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొని నా ప్రేమగల రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఎదుటను దేవుని వాక్యము ద్వారా బయలుపరచబడిన
యేసుక్రీస్తు వారి ఎదుటను దేవుని వాక్యము ద్వారా బయలుపరచబడిన ఆయన పరిపూర్ణ చిత్తమును బట్టి
ఆయన పరిపూర్ణ చిత్తమును బట్టి నా ప్రేమగల రక్షకుడు
నా ప్రేమగల రక్షకుడు మేకనబోయిన సురేష్ను
మేకనబోయిన సురేష్ను
నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని
నా కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడని సంపూర్ణముగా నమ్మి
సంపూర్ణముగా నమ్మి నా పెండ్లి భర్తగా స్వీకరించుచున్నాను.
నా పెళ్లి భర్తగా స్వీకరించుచున్నాను.
నేను అతన్ని ప్రేమించి సంతోషింపచేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
నేను అతన్ని ప్రేమించి సంతోషింపచేయుదునని ప్రమాణం చేయుచున్నాను.
ఆరోగ్యమందును అనారోగ్యమందును కలిమి ఎందును లేమి ఎందును నేను అతని ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణము చేయుచున్నాను.
ఆరోగ్యమందును అనారోగ్యమందును కలిమి ఎందును లేమి ఎందును నేను అతని ఎడల నమ్మకముగా ఉందునని ప్రమాణం చేయుచున్నాను.
నేను అతనికి లోబడి ఉందుననియు మరియు ప్రభువునందు కుటుంబమునకు అతడు శిరస్సు అని గౌరవించెదననియు ప్రమాణము చేయుచున్నాను.
నేను అతనికి లోబడి ఉందునని మరియు ప్రభువునందు కుటుంబమునకు అతడు శిరస్సని గౌరవించదనని ప్రమాణం చేయుచున్నాను.
జీవమను కృపావరములో అతడు పాలిభాగస్తుడని ఎరిగి
జీవమను కృపావరములో అతడు పాలిభాగస్తుడని ఎరిగి అతనిని నా స్నేహితునిగాను సహచరునిగాను జతపని వానిగా ఎంచి ప్రభువునందు సమస్తమును పంచుకొనేదనని ప్రమాణం చేయుచున్నాను.
అతనిని నా స్నేహితునిగాను సహచరునిగాను జతపనివానిగాను ఎంచి ప్రభువునందు సమస్తమును పంచుకొనేదనని ప్రమాణము చేయుచున్నాను. దినమును అతనితో కలిసి మోకాళ్లపై నుండి దేవుని వాక్యము చదువుటతో ఆరంభించదనని
దినమును అతనితో కలిసి మోకాళ్ళపై నుండి దేవుని వాక్యం చదువుటతో ఆరంభించదనని ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణము చేయుచున్నాను. ఆ రీతిగానే దినమును అతనితో మోకాళ్లపై ఉండి దేవుని వాక్యమును చదివి
ఆ రీతిగానే దినమును అతనితో మోకాళ్ళపై ఉండి దేవుని వాక్యమును చదివి ముగించెదనని ప్రమాణం చేయుచున్నాను.
ముగించదనని ప్రమాణము చేయుచున్నాను. నా దేహమును మరియు అతని దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి
నా దేహమును మరియు అతని దేహమును దేవుని పరిశుద్ధాత్మకు ఆలయమని ఎంచి ఘనముగా ఉంచెదనని ప్రమాణం చేయుచు నా హృదయము
ఘనముగా ఉంచుదనని ప్రమాణము చేయుచున్నాను. నా హృదయమందు మరియు అతని జీవితమందు నా ప్రభువునకు ప్రథమ స్థానమిచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చుదనని ప్రమాణము చేయుచున్నాను.
మరియు అతని జీవితమందు నా ప్రభువునకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన భాగమును ఆనందముతో నమ్మకముగా క్రమముగా ఇచ్చేదనని ప్రమాణం చేయుచున్నాను.
నా వివాహ జీవితం అంతటి యందు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును
నా వివాహ జీవితం అంతటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మహిమపరచి హెచ్చించెదనని ప్రమాణం చేయుచున్నాను.
మహిమపరిచి హెచ్చించుదనని ప్రమాణము చేయుచున్నాను. ప్రభు నాకు సహాయము చేయునుగాక.
ప్రభువు నాకు సహాయం చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.